నా పేరు షేక్ మస్తాన్బి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, స్కూల్లో స్వీపర్స్గా అంటే ఆయాలుగా పనిచేస్తున్నటువంటి మహిళలు కానీ వారి యొక్క సమస్యల మీద DO office దగ్గర నిరసన కార్యక్రమానికి దిగడం జరిగింది. వారికి మద్దతు తెలియజేస్తూ, ఏదైతే ఈ ప్రభుత్వం 2 నెలల కిందటే అధికారంలోకి వచ్చిందో, అందరూ కూడా ఈ పాలన కావాలనేటువంటి దాంతో ఓట్లు వేయబట్టే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చిరుద్యోగుల మీద కక్ష సాధింపులు చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. గత 6 నెలలుగా వారికి జీతాలు ఇచ్చేది వాళ్ళకి 7,000 రూపాయల లోపే ఉంటుంది ఆయాలకి. 6,000 రూపాయలు. 6,000 రూపాయలతో సమాజంలో ఇప్పుడున్నటువంటి అధిక ధరల మీద ఆ కుటుంబం గడవడమే కష్టం. అయినా చదువు లేకగా లేదా ఏదో పని చేసుకునేటువంటి నైపుణ్యత లేక అక్కడ ఉన్నటువంటి ఆ స్కూల్స్ జిమ్మే దాంట్లో వెట్టి చాకిరీ చేస్తూ వాళ్ళు బతుకులీడుస్తున్నారు. అటువంటి వారికి జీతాలు పెంచాలి, ప్రతి నెల జీతాలు వేసేటువంటి పద్ధతిని ఈ ప్రభుత్వం తీసుకురావాలి. తీసుకురాకపోగా ఉన్న వాళ్ళని తొలగించేటువంటి పని చేస్తుంది. ఇది సరైనటువంటిది కాదు. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులు చూసినట్లయితే వారికి సమయానికి బిల్లులు వచ్చినా రాకపోయినా వాళ్ళ మెడలో తాళిబొట్లతో సహా కూడా వాళ్ళు తాకట్టు పెట్టి బిడ్డలకు మంచి భోజనం వండి పెడుతున్నారు. అటువంటి వాళ్ళ మీద కూడా ఈరోజు కక్ష సాధింపులు చేయడం, రాజకీయ వేధింపులు, వారిని తొలగించడం అనేటువంటిది సరికాదు. కాబట్టి ఏదైతే ఈ మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, స్కూలు ఆయాలు కానీ చేస్తున్నటువంటి వారి న్యాయమైన పోరాటానికి మహిళా సంఘంగా మద్దతు ఇస్తున్నాము. వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా వాళ్ళ యొక్క పోరాటాల్లో భాగస్వాములు అవుతామని తెలియజేస్తున్నాం.